హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర బస్సు ప్రమాదం, పన్నెండు మంది భారతీయుల మృతి అంటూ మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇది ఎక్కడ జరిగింది ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే ప్రమోట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
డాంగ్ బస్సు ప్రమాద మృతులలో భారతీయులు. నేపాల్ నుంచి కాఠ్మాండుకు వెళుతున్న ప్యాసింజర్ బస్సు శుక్రవారం డాంగ్ జిల్లాలో బ్రిడ్జిపై నుంచి రాప్తి నదిలో పడిపోయింది. ఈ ఘటనలో పన్నెండు మంది మృతి చెందినట్లు అధికారులు తెలిపారు.
అయితే వారిలో ఇద్దరు భారతీయులు యోగేంద్రరాము అరవై ఏడు సంవత్సరాలు, మునే ముప్పై ఒకటి, వాటితో సహా ఎనిమిది మంది నేపాల్ దేశస్తులు కూడా ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై రెండు మంది ప్రయాణికులకు గాయాలైతే అయ్యాయి. అయితే మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం లామాహి ఆసుపత్రికి తరలించారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. అయితే నేపాల్ నుంచి కాఠ్మాండుకు వెళ్తున్న ప్యాసింజర్ బస్సు శుక్రవారం డాంగ్ జిల్లాలో బ్రిడ్జిపై నుంచి రాప్తి నదిలో పడిపోయింది. అయితే ఈ ఘటనలో భారతీయులు పన్నెండు మంది అయితే మృతి చెందారు.